Vemulawada Rajanna ఆలయంలో పనిచేస్తున్న ఇద్దరు ఉద్యోగుల పదవీ విరమణ వీడ్కోలు సమావేశం గురువారం జరిగింది. ఆలయంలో సహాయక ఇంజనీర్గా పనిచేస్తున్న ఆర్ లక్ష్మణరావు మరియు శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి బదిలీపై vemulawada లో పనిచేస్తున్న జి లక్ష్మణ్ పదవీ విరమణ పొందారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రాధాబాయి పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఘనంగా సత్కరించారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో పదవీ విరమణ పొందిన ఉద్యోగులను శాలువాతో సత్కరించి స్వామివారి చిత్రపటం మరియు ప్రసాదమును అందజేశారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ఈవోతో పాటు యూనియన్ అధ్యక్షులు కూరగాయల శ్రీనివాస్, ఏఈఓలు, పర్యవేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాదేన మనోవాంఛాఫల సిద్ధిరస్తు.